ఉంటది. ఇదైతే మాత్రం తక్కువ లేదు, ఇది మచ్చ మచ్చలో ఉన్నది ఫ్రెండ్స్, మచ్చ వాపర దీన్ని. ఇక చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటల శంకర్ను మళ్ళీ వచ్చేసిన. ఈ రోజు మాత్రం పాపర్ల గాలాలు పెట్టిన, డోర్ గాలాలు. మరి ఆ ఎప్పటి పడితే చూద్దాని, ఒకటన్నా వాడాలి, కూరకన్నా పడుతుందని వచ్చిన. ఆ వీడియోలు ఎందుకు చేస్తానంటే ఫ్రెండ్స్, ఇల్లు పని నడుతుంది, ఇల్లు కట్టుకుంటాను నేను, అందుకొరకే రావడం లేదు చెర్లకు, వేరే విధంగా ఏం లేదు. చెర్లకత్త కంపల్సరీ నేను వీడియోలు చేస్తా. ఆ చాలా రోజులే కదా చేపల కూర తినాలని అనిపించింది. పాపర్లు నీళ్ళు తీయంగా మనకు పడతాయని మనకు తెలిసిన విషయమే, అందుకొరకు కానీ పాపర్ల గాలాలు పెట్టిన, డోర్ గాలాలు దడ ఇదే. ఈ నుండి మాత్రం చూసుకుంటూ పోదాం. మరి కూర మందమైనా పడతాయా పడాయా తెలియదు. ఆ ఇక్కడ నుండి అయితే చూసుకుంటూ పోదాం. ఆ అందుకొరకే వీడియోలు చేస్తాను ఫ్రెండ్స్. ఆ ఇప్పుడు ఇంకొక పది రోజులు అయితే మనకు కంప్లీట్ అవుతుంది. ఆ తప్పకుండా నేను చెర్లకే వస్తా, వేరే పని ఏం లేదు. నేను చెర్లకు వచ్చిందంటే కంపల్సరీ వీడియో చేస్తా. అవి ఏ పడి పడ్డా వీడియో చేస్తే. ఇప్పుడు చేతి వాళ్ళు కూడా నడతాయి మనకు, కానీ కాకపోతే ఎందుకు రావకపోవడం కారణం ఏంటంటే ఇక ఇల్లు పని నడుతుంది ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకుంటాను కాబట్టి. ఆ ఈ నుండి అయితే చూసుకుంటూ పోదాం. ఇగో ఇవే డోర్ గాలాలు, చిన్న గాలం, సీతారామ చిట్టి చిట్టలు, చిన్నగా ఉంటది గాలం. ఇది మాత్రం మన గురియ కూడా బరియే, మన కంక బరియ గట్టి కూడా వేసుకోవచ్చు, ఖతర్నాక్ పడతాయి. ఎట్లా అంటే ఇగో ఫ్రెండ్స్ ఇది చూడు, ఇది ఎక్సలెంట్ అంకర్ ఉంటది. ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా చక్కగా ఇట్లా కొండి లెక్క ఉంటది, వంకర ఉంటది, ఇగో వంకర ఉంటది. గురియలాగైతే సూపర్ పడతాయి గురియలు. ఇది గాలానికి ఇట్లా ఏత్తేనే పడతాయి, ఎర్రలు పెట్టి ఎత్తే ఖతర్నాక్ పడతాయి గురియలు. ఓ వీటికి మాత్రం నేను చిన్న పరకలు పెట్టిన, పరకలు పెట్టి వేసిన నేను. ఎప్పుడు నీళ్ళు దిగంగా మాత్రం పాపర్లకు అయితే షికారు నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా నేను. ఆ ఎందుకంటే ఖచ్చితంగా పడతాయని నాకు నమ్మకం వీటి మీద, అందుకొరకే కూరకు ఒక్క పాపరన పట్టాలి అని మాత్రం వచ్చిన. మరి పడుతుందా పడదా తెలియదు. వావ్, ఒకటైతే పడ్డది ఫ్రెండ్స్, ఇక్కడైతే లేచింది. ఓ ఇగో కానీ చచ్చిపోయింది ఫ్రెండ్స్ పడి. అబ్బా సచ్చిన మంచిదే కానీ మంచిగా ఉన్నది. కూరకైతే దక్కించింది, మానం కాపాడింది పాపర మాత్రం మనకు. ఆ అర్ధ కిలో ఉంటుంది ఫ్రెండ్స్. <laughs> ఆ ఇగో చూడండి, ఒక పాపర అయితే పడ్డది. నేను పడతాయా పడాయా అనుకున్నా, అయినా నమ్మకమే పడతాయని గ్యారంటీగా నాకైతే నమ్మకం ఉంది దీని మీద. ఒక పాపర అయితే పడ్డది, ఇది మాత్రం చచ్చింది. ఎందుకు చచ్చింది అంటే ఇది అలా దొచ్చినట్టున్నది, ఇది మన గడ్డి ఉంటది కదా, నీళ్ళు దిగుతా అంటే వండ అన్నది ఆ ఇట్లా నీళ్ళు దిగిన కొద్దీ వండ వస్తుంది అన్నట్టు. ఇంత మంచి వండ ఉంటది, దాదాపుగా ఒక నాలుగైదు ఇంచులు. అదే మూతల్లో పెట్టినట్టున్నది, గుంజుకపోయి పడ్డది, ఆయత కూసింది లోపలికి. దీన్ని మాత్రం కడిగేద్దాం. ఇది తీస్తే మాత్రం రాదు అసలే, ఇది మాత్రం తీస్తే అసలే రాదు, ఎందుకంటే ఆ లోపలికి మింగేస్తుంది కాబట్టి రాదు. మనం అయితే ఇక్కడ మాత్రం కడిగేద్దాం. కడి చేసుకుంటే కథం అయిపోతుంది. ఓకే, కడి చేసేసిన. బ్లేడ్ ఎమ్మడి పెట్టుకున్నా నేను. ఒకటైతే పడ్డది, మన అదృష్టం మంచిగా ఉన్నది. ఎందుకంటే పడుతుందా పడదా అనే ఆలోచన నచ్చినా కానీ కంపల్సరీ అయితే పట్టిన దీన్ని.
ఆ ఇంకో ఇదైతే కూర కట్ట అవుతుంది. ఇంకొకటి పడితే పాపం సుతారికి కూడా ఇంత అందిద్దాం, వేద్దాం. ఇది వండుకుంటా నేను వండుకుంటానికే అమ్మటానికి అయితే రాలేదు. ఎక్కువ పడితే ఏం చేసుకుంటాం, రెండు పడితే కూర కిలో అయితే కిలోన్నర అయినా వండుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే అమ్ముకుండే. ఆ ఇప్పుడైతే దీన్ని అయితే సంచిలో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒకటైతే పడ్డది, దీనికైతే మాత్రం లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలు మాత్రం మన ఇల్లు కంప్లీట్ అయినాక మంచిగా వీడియోలు అయితే పెడుతూనే ఉంటా, కానీ ఇప్పుడు మాత్రం వీడియోలు కొంచెం లేట్గానే వస్తాయి. ఇగో ఇదైతే ఎత్తున్నా. ఆ ఓకే, ఈ గాలాలు అయితే ఎత్తలేను, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వచ్చి కూడా పెడతాయి జర అలికి కాబట్టి. ఆ ఇవి పెట్టేయాలి. ఆ పరక పడితే అలకగా, పరక పడకపోతే మాత్రం వేరే ఉంటది. బొమ్మగాలాలు పెడదాం అనుకున్నా కానీ బొమ్మగాలాలు జర రిస్క్ కాబట్టి పెట్టలేదు. ఇవైతే జల్లి డోర్ తప్పుకొని వెళ్ళొచ్చు. అవి అయితే పరక చూసుకొని పెట్టుకుంటూ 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 పోవాలి. అవి కూడా పెడదాం కొద్దిగా. ఇంకొక పది రోజులు అయితే మనకు ఇల్లు పని అయిపోతుంది. అప్పుడు మాత్రం మంచిగానే చేస్తాం ఫ్రెండ్స్ షికారి. ఇంకా నేను చూసుకోపోదాం. అబ్బా ఇవేమో తిన్నట్టున్నాయి మొత్తం, పరకలు అయితే ఘోరంగా తిన్నాయి. ఎందుకంటే ఇవి అనుకుంటా ఇది శాలకూర మట్ట అనుకుంటా, శాలకూర మట్ట అయితేనే అలా తింటది ఇది. ఆ శాలగాడు ఏం చేస్తుంది అంటే పత్తు అది కడపంటే తిరుగుతుంది, అదనంగా గురియలనంగా. ఆ గురియలంటే పడుతుంది, మింగేస్తుంది. శాలకూర మట్ట విక్కొని పోయేది అనుకుంటా. చిన్న చేపలు ఇవి కానీ అది ఉంచకుండా మొత్తం తీసేసింది ఇది. ఇక చూడు ఎట్లా ఊగుతానే. నేను మాత్రం దగ్గర దగ్గరనైతే కట్టిన. ఏ పండు అంటే దాదాపుగా రెండు గజాల నరకొకటే గాలం వేసిన, ఆ దూరం అయితే కట్టలేదు. ఊ ఇవి తొడగ దాకాల కానీ కసకం దిగుడు, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కాబట్టి దివిటితో జర పైలంగా పోవాలి వెనకకు. ఆ ఇగో చూడండి ఎంత ఘోరంగా అంటే ఊతానే ఇట్లా సట్కు సట్కని ఇట్లా మళ్ళీ క్రాస్ ఉన్నాయి, సార్కు సార్కున్నట్టున్నాయి. ఈ గాలాలు మాత్రం సార్కు గాలాలు ఇవి. ఈ బరిగల కట్టేటి నేను డోర్ గాలాలు ఇదే ఫస్ట్ టైం ఇవి కట్టుడు మాత్రం, ఎందుకంటే నేను ఈ గాలాలు తెలియదు. ఇక్కడ మాత్రం నేను అన్న అన్నా లేదా. ఇగో చూడండి శాలకూర మాట పడ్డది. ఇవి శాలకూర మాటలు ఏం చేస్తాయి అంటే పత్తు ఈ పరకల కాడికి వచ్చి మింగడు, ఏది కనబడ్డా అగడబడ్డ పోషమ్మ మొగడు మింగ అన్నట్టు ఇది ఎప్పుడు మాత్రం ఇది ఖచ్చితంగా ఏది కనబడితే అదే మింగటానికి వస్తుంది. దీన్ని తీసే ప్రయత్నం అయితే చేస్తా, ఎందుకంటే ఇట్నే ఉంటే మాత్రం ఇది వస్తుంది. ఆ ఈ గాలం తీయాలంటే కూడా దీంతో జర కష్టమే, ఎండ్లకెళ్ళి దిగిందో తెలియదు. క్రాస్ గాలం నన్నే కొరుకుతుంది, క్రాస్ గాలం కాబట్టి ఆ తీసే ప్రయత్నం అయితే చేస్తా, దీన్ని కాపాడే ప్రయత్నం చేస్తా, కానీ మరి ఏం జరుగుతుందో తెలియదు. క్రాస్ గాలం కాబట్టి ఇది దారుణం ఉంటుంది దీన్ని దీంతో జర. ఆ అమ్మో ఇది రావడం లేదండి, ఇది గాలం రావడం లేదు. అమ్మ ఇది క్రాస్ ఉంటది కాబట్టి దీంతో పరిచయం ఉంటుంది గలం. తీరా తీసినా కానీ ఇది మరి ఇది ఎట్లా దీని కథ ఏందో చూద్దాం. కాపాడే ప్రయత్నం చేసిన. ఇగో ఊ ఉరకనైతే ఉరుకుతుంది కానీ చెప్పలేం దాన్ని, ఎందుకంటే లోపల ఖచ్చితంగా గుచ్చుకపోతుంది కాబట్టి ఆ చెప్పలేం. అవి సట్కనచ్చి మింగుడే ఇక దాని పనే గంతదంది. హుషారుంటాయి అవి, కథం లట్కన అందుకుంటాయి. గాలం కదా, గాలానికి పడ్డ చేప అయితే కథ తెంపకనన్నా పోవాలా, లేకపోతే అది ఇక గట్టిగా పడ్డదంటే ఇక పోవడన్న సమస్య ఉండదు. ఆ దారం దిగుతుంది తప్ప అదైతే రాదు. ఓ ఇక్కడికైతే దడకాడికి వచ్చేసి ఇటు మళ్ళీ అయితే మాత్రం మూల తిరిగినట్టు. ఆ ఇక్కడ లైన్కి అయితే ఒకటే పడ్డది మనకు. ఈ లైన్కి అయితే చూద్దాం. ఇక్కడ దడ వేసినాం కాబట్టి దడ కంచులు మళ్ళీ అయితే వెళ్దాం. ఊ ఈ గాలాలతో జర జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే ఇట్లా అంటే సర్కం దిగింది అనుకో తెగుతుంది, దానికి కొండి ఇతలుకుంటది కాబట్టి అదవుతుంది. ఒకసారి మాత్రం నాకు దిగింది చేతికంటే ఏలుగు దిగింది, అది పరిశాన్ చిన్నప్పుడు దిగింది అన్నట్టు, అది చిన్నప్పుడు దిగింది. ఊ ఏనుడు మాత్రం అటున్నాయి, ఒక్కటే పట్టినాయి వరకు. ఇగో ఇక్కడ మాత్రం దాని మేత అనేది తినలేదు. ఇగో ఇక్కడ మాత్రం ఉన్నది. ఓ చేప అయితే ఒకటైతే ఎక్కడనో గుంజుతుంది, అది కంపల్సరీ పడ్డ చేప. అది చిన్నదైతే కాదు, పెద్దదే చేప. డెఫినెట్ చెప్తాను, ఎందుకంటే మనం ఈ తాడు పట్టినప్పుడు మనకైతే తెలుస్తుంది కంపల్సరీ. ఆ ఇట్లా ఎందుకంటే ఇట్లా పట్టుకున్నాం కదా తాడును ఖచ్చితంగా ఇట్లా కదులుతుంది అన్నాడు. తాడు కదిలేది కలయిక అన్నది తెలుస్తుంది. ఇగో తాడు కదులుతుంది, కంపల్సరీ కదులుతుంది. అది ఎక్కడనో మాత్రం చేప అయితే పడ్డది మనకు, గుంజుతుంది కంపల్సరీ. అది ఏదన్నా కానీ ఏ చేప ఒకటైతే పడ్డది. ఇది వరకు దాకా లైక్ చేయకపోతే దయచేసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇక చూడండి చేప అయితే కంపల్సరీ పడ్డది. అక్కడ ఒక్కడ ఇట్లా ఇట్లా నాకైతే దీని సరస తెలుస్తుంది కలయిక, ఇట్లా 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 గుంజినట్టుగా చేప అయితే పడ్డది. పాపార్లు మాత్రం ఎక్కువ శాతం పడతాయి దీనికి. వాలుగలు అయితే తక్కువనే పడతాయి, వాలుగలు కూడా పడతాయి. ఒక్కసారి మనం పెట్టినప్పుడు వాలుగా పడ్డాయి, బొమ్మలు పడ్డాయి, బొమ్మలు అయితే కూడా పడ్డాయి వీటికి. ఆ కానీ పాపార్లు మాత్రం ఎక్కువ శాతం ఇది పాపార్ల కాలమే ఇది, ఇది మాత్రం తప్పకుండా పాపర పడ్డదని నాకైతే నమ్మకం. ఇది పాపర పడ్డది ఉంటే నేను గెస్ చేసిన గెస్ అయితే కరెక్ట్, వేరే అయితే నేను గెస్ కరెక్ట్ కాదన్నమాట నాది. ఆ చూసుకుంటే అయితే పోదాం. ఆ నాకైతే అదే అనిపిస్తుంది, దాని కలయిక తెలుస్తుంది. పాపర అంటే ఏం చేస్తుంది అంటే ఇట్లా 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 అంటది. మరువాపర పడనుండే ఫ్రెండ్స్, మరువాపర పడుతుంటే వీటికి ఖతర్నాక్ పడతాయి. మరువాపరలు అయితే ఎక్సలెంట్ పడుతుంది, అంటే సేమ్ పాము లెక్కనే ఉంటుంది మరువాపర. ఆ ఓ ఇది ఎక్కడ పడ్డదో తెలియదు, ఇంకా గుంజుకుంటూ గుంజుకుంటూ గుంజుకుంటానైతే పోతుంది ఇది. ఆహా అమ్మా ఇంకెక్కడున్నది, దూరంగా ఎక్కడున్నదో తెలుస్తలేదు. అది తాడు కాబట్టి మన టెలిఫోన్ వైర్ లెక్కనే అక్కడికి ఎక్కడనో గుంజినట్టు ఢన్ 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 అంటది అన్నమాట. ఇది సన్నగా ఉంటది కాబట్టి మన దూరం ఉంటది, ఎక్కడ పడ్డది అన్నది కూడా ఏర్పడదు, దగ్గర పోయేదాకా కూడా తెలియదు. ఎందుకంటే ఎందుకంటే మంచిది మనం తాడు మాత్రం గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే ఏంటంటే అక్కడ గాలం వచ్చి సర్ర నిక్కపోతే ఇది వచ్చి మనకి వేస్తుంది అనమాట. ఇది వేసింది అనుకో, ఓ దగ్గరికి అయితే వచ్చినాం, ఇదైతే మాత్రం దగ్గరనే దగ్గర పట్లనే మాత్రం మోత మోగుతుంది ఇది ఇక్కడనే. ఊ ఆట ఆడుతుంది, వావ్ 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 ఘోరంగా ఆట ఆడుతుంది, ఘోరంగా అయితే ఇక్కడ ఆట ఆడుతాను చూడండి ఫ్రెండ్స్.
తాడు ఎట్లా చూడు, ఊ పాపర పడ్డది. నీ అన్నది గెస్ కరెక్ట్ అయింది, నేను చెప్పినా కదా. <laughs> ఇదైతే మాత్రం పెద్దగానే ఉన్నది, చూస్తే మాత్రం మంచిగానే ఊ రౌండ్ తిరుగుతాను. రౌండ్ తిరగద్దు పాప, రౌండ్ తిరిగిందంటే తెంపుదామని ప్రయత్నం చేస్తుంది. ఇది చూడండి అమ్మ, ఇది మాత్రం మడికట్ల తిరిగింది, కిలా ఉంటది. ఇదైతే మాత్రం తక్కువ లేదు, ఇది మచ్చ మచ్చలో ఉన్నది ఫ్రెండ్స్, మచ్చ పాపర దీన్ని. ఇది చూడండి, వావ్, కిలా కిలా పోతూ పాములు వేసినట్లు వేసింది. ఇది అయితే మాత్రం వావ్, పాములు వేసినట్లు వేసింది. దీన్ని మాత్రం ఇట్లా పట్టుకోవద్దు, కిలా మాత్రం ఉన్నది చూడండి ఫ్రెండ్స్, పాము లేచినట్టు మాత్రం ఖచ్చితంగా లేచి ఉన్నది. ఊ ఎక్కువ సేపు ఉంటే మాత్రం ఇది తెంపకపోయేదాకా తెలియదు, ఎందుకంటే లోపలికి వెళ్ళి గాలం ఎక్కువ వస్తుంది. ఇలా మాత్రం సంచలేదు, సంచల పడుతుంది. పాము సేమ్ పాము చుట్టుకుంటే చుట్టుకుంటుంది పాము. అరే అరే ఊహు ఊహు. వీటిని ఎక్కువసేపు మనం ఆట ఆడితే అవి నోరుకు ఏం చేస్తాయి అంటే ఆ నోట్లో పెట్టుకొని ఉంటది కదా అది. ఇక చూడండి, ఇది బూ ఎట్ట వెళ్తుంది, పాములకి వెళ్తుంది. కానీ జీవితాలు చూడండి మంచిగా మచ్చలు మచ్చలు ఉన్నది. పాపర్లు తింటే ఇట్లాంటి పాపర్ తినాలి, గుంజుకుంటాను చూసినాం అది. దీన్ని ఓ మనకు అక్కడ కెమెరా వెనకాల దాటింది, అది ఎట్లా దాటింది తెలియదు. ఓకే ఫ్రెండ్స్, చూసినావా కిలా పోతున్న పట్టినాం మనం. ఓకే, బ్లేడ్ నేను ఎత్తి నేను ఈ బ్లేడ్తో మాత్రం దీన్ని అయితే కట్ చేసుకుంటున్నా. మనకైతే రెండు పేపర్లు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఓకే, ఇలా మాత్రం వేసేసిన దీన్ని. ఏమన్నా పొక్క ఉన్నదా చూసుకోవాలి కంపల్సరీ. పొక్క ఉండేది ఉంటే మాత్రం అందులోకెళ్ళి వెళ్ళిపోతుంది, మనం ఇట్లా పట్టుకున్నా కానీ ఆగది పాపర, అది మాత్రం కంపల్సరీ జారి అయితే పోతుంది. దాన్ని మాత్రం మనం ఇక కాలు అయితే పెట్టినా ఇక ఇవాళ మాత్రం రెండు అయితే పడ్డాయి. కిల్నర అయితే రెండు కలిసి కిల్నర కంపల్సరీ అవుతాయి. కూర అయితే బ్రహ్మాండంగా అవుతుంది. ఇంకా మాత్రం చూసుకున్న అయితే పోదాం. మరి ఇంకా పడతాయా లేదా చూద్దాం. ఊ గిడ ఒకటి ఎటు పడ్డది, చాలా కుర్ర పట్టనా గురి ఒకటి అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడనైతే మాత్రం ఓ గురియ పిల్ల పడ్డది. ఇక నేను అన్నా ఈ గురి ఏం చేస్తుంది అంటే సడిలాన్ని మింగేస్తుంది. ఈ గురియ గాలాలు ఫ్రెండ్స్, ఈ గురియకైతే ఏకదమ్ పడతాయి ఈ గాలాలు మాత్రం. మన కట్టె గాలాలకు బరిగెలు పెట్టుకుంటే పాన ఉన్నది, ఇది మాత్రం పాన ఉన్నది. ఇంకా కట్టె దర్శకపోయింది అయినా పానే ఉన్నది అంటే ఇది ఇంకా అంటే ఇటు కొరియన్ మీద ఉన్నది అన్నమాట. ఇది ఈ ఇట్లాంటి గురియలు పడటానికి నెంబర్ వన్ ఈ గాలం, ఎక్సలెంట్ పడతాయి ఈ గాలాలు. ఇట్లాంటి గాలాలు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ గాలాలు అవి ఎట్లుంటాయి అంటే క్రాస్ కటింగ్ ఉంటాయి అన్నట్టు. అబ్బో ఇది సామాన్యంగా అసలు చిన్నగా ఉంటుంది కాబట్టి గాలం తీయడం కష్టం. పెద్దదైతే తీయచ్చు కానీ పెద్ద ఇటుకి పెద్ద మింగుతాయి కానీ చిన్న మింగాయి. ఓకే, ఇదైతే వచ్చేసింది గాలం అయితే వచ్చేసింది. అమ్మ కొడుకు ఎట్లా అంటే ఇది తీయడం కష్టం అన్నట్టు. ఇక అది నన్ను చూడు, నా కాలు తీరు తీరు ముడకొడుకు అంటుంది అది. అక్కడ నుండి నేను ఎట్లా ఇస్తా కాలు తిత్తే వెళ్ళిపోదామనా. ఇది ఇటు దిక్కు ఉల్టా దిగింది గాలం, గాలం ఉల్టా దిగింది ఇది. అది నా కాళ్ళు చూడు పడుతుంది, మన పాము మెసులున్నట్టు మెసులుతుంది అది. ఇగో తీసిన గుర్య మనకు అక్కడికి వచ్చేది కాబట్టి ఇది ఇన్నేసుకుందాం. ఇట్లాంటి గుర్యాలు అయితే డిఫరెంట్ సూపర్ పడతాయి గాలాలు ఫ్రెండ్స్. అది మాత్రం ఈ గాలాలకు ఈ గాలం మాత్రం చూడండి, ఇది ఎట్లా అంటే క్రాస్ ఉంటది. ఇది చూడండి, ఇగో ఇది క్రాస్ ఉంటది. ఇంకో ఇట్లా ఇగో ఇగో చూడండి, ఇగో చూడు సక్కా పెట్టిన ఎటు అంకర్నది. ఇగో ఇటు చూడండి, అది క్రాస్ కటింగ్ ఉంటుంది అన్నట్టు ఈ గాలం. నెంబర్ వన్ ఇది కట్టె గాలం తెచ్చుకుంటే ఇలాంటివి తెచ్చుకోవాలి, ఎక్సలెంట్ ఉంటుంది. బరిగాలాలకు ఏది వేయచ్చు, కూకుండా ఓపిక ఉండాలి, ఏం పని ఉండద్దు కానీ ఓపిక ఉండాలి. కానీ నెంబర్ వన్గా మాత్రం సూపర్ పడతాయి. ఇంకానైతే మనం చూసుకుంటూ పోదాం. ఆ నుండి మాత్రం అక్కడ నుండి cross L L L shape వేసిన అన్నమాట నేను. ఎందుకంటే అగో వావ్, మనం మాట్లాడుకుంటూ అత్తనే ఉన్నాం, ఒకటి మాత్రం పడ్డది. అరే ఇది చిన్నగా ఉన్నది కానీ అరే రామ్, ఇది బయటికి పడ్డది. గిన్నెల గిన్నెల ఎట్లా చిక్కింది అసలు, బొత్త కాదు ఇక్కడ చిక్కేసి పడి సచ్చింది. ఇది ఘోరం, ఇది చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే మాత్రం ఇగో గిన్నె పడుతుందా, ఇది ఎక్కడ పడ్డ చూడు. ఇది దీనికి బొత్తకాడ తిని ఆట ఆడిందా లేకపోతే ఎట్లా తెలియదు. ఇక్కడ గిన్నె పడ్డది, ఇంతవరకు నేనైతే చూడలేదు. ఆ ఏది కానీ నొట్ల పడంగా పడ్డది, వాళ్ళకైతే పడేది తోకకు నడుముకు. ఇది కూడా దీనికాడ ఆట ఆడిందో మన్నో ఆ అయితే కథం బొత్తకేసుకొచ్చింది. ఇది ఊకుంటుందా సర్కాన్ గాలమేనే. ఇక చూడండి దీని బొత్తకైతే వేసింది. ఇది పడ్డది పావు కిలోనాయి, మూడు మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడి వరకు అయితే ఆడేసిన. ఆ ఇగో మన దడ గాలాలు అయితే మాత్రం అయిపోయినాయి దడ ఈడికే. మళ్ళీ నేను మాత్రం సాయంత్రం కూడా పెడతా, ఎందుకంటే పరక పడుతుంది కాబట్టి ఈజీ, తొందరగానైతే పెట్టిపోతా. ఇట్లా పడ్డా కానీ మన కిలోకు మూడు వందలు మూడు వందల యాభై రూపాయలకు ఉంటుంది. లోకల్ అమ్మితే నాలుగు వందల రూపాయలు వస్తాయి. ఇవి మాత్రం ఇవాళ మాత్రం వండుకునే కూర అయితే వీటిని మాత్రం అమ్మ ఫ్రెండ్స్ నేను. ఇక్కడ దడ మాత్రం అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో ఇగో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాయి. అడిగినాక గడ్డమైనా గుమ్మరిచ్చి చూస్తా మీకు కూడా, ఎందుకంటే ఇప్పుడు తీసుకుంటూ వచ్చినాగా మనం మూడు అయితే పడ్డాయి, ఒకటి గురియ పడ్డాయి, అన్ని మాత్రం మనకు పడ్డాయి. నాలుగు చేపలు పడ్డాయి, ఒకటి శాలకూర పడ్డాడు వారేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇది వరదాకా లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ వెనకనైతే చూస్తా, ఇప్పుడైతే అడిగిపోదాం వీటి పట్టుకొని అయితే. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి ఇక్కడ వరకే లాస్ట్. ఆ అక్కడ పోయినాక కడ పోయినాక గడ్డ పోయినాక చూస్తాను. సూపర్ పడ్డాయి. నీళ్ళు మాత్రం బాగా దిగుతానే ఫ్రెండ్స్. దాదాపు ఒక చూడు వెనక గడ్డలు తేలినాయి, కథ తేలినాయి, నీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా దిగినాయి. పాత అడ్డ కాడికి అయితే వచ్చినాం. ఇప్పుడు అయితే జల్లలు కూడా పెద్ద జల్లలు పడతాయి కావచ్చు, కానీ ఇప్పుడే పని మొదలు పెట్టుకున్నా ఫ్రెండ్స్ నేను. ఆ పని ఇల్లు పని నడతా అంటే చాలా మీకు కూడా తెలుసు, జర బాగా ఇబ్బంది ఉంటుంది అన్నట్టు మన సెలవు రావడానికి. వాళ్ళకు మెట్రోలు అది ఇది అందియాలంటే మాత్రం ఆనే ఉండాలి. మళ్ళీ కొద్దిగా ఇక టెన్షన్ ఉంటుంది, అటు ఇటు ఏం పని ఏది అందాలి అన్నది ఉంటుంది కాబట్టి మనకు వాళ్ళు మెట్రోలు అందించడానికి ఆడనైతే ఉండవాలి చెత్తాను. అందుకే నేను వీడియోలు చేస్తలేను. ఇంకొక పది పదిహేను రోజులు అయితే అయిపోతాయి. ఈ మధ్యలో అప్పుడప్పుడు ఐదు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి అన్నట్టు నేను వస్తూనే ఉంటాను. మళ్ళీ రేపు సాయంత్రం కూడా వచ్చేస్తా. ఇవే గాలాలకు పరక అయితే పెట్టిపోతాయి, ఎందుకంటే కొంచెం కడక కాబట్టి మనం పెట్టి అయితే పొద్దుకంగా వచ్చి పెట్టిపోతా. పడేది ఉంటే కంపల్సరీ వీడియో చేస్తా నేను. చూడండి మన చేతి వలలు అయితే ఖతర్నాక్ పడతాయి. చేతి వలలు తెద్దామంటే పొద్దున్న దాకా నేను ఉండాలి కాబట్టి అవి ఇప్పుడు చేయలేను. ఇంకొక పది రోజులు అయితే అవి వీడియోలు చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మన గడ్డకైతే పోతాను. వచ్చినందుకైతే నాకు సంతోషంగా ఉన్నది. చేపలు అయితే సూపర్ పడ్డాయి, ఎందుకంటే పడకపోతే మాత్రం బాధ అనిపించేది.
ఇచ్చే ఇంతకు దూరం వచ్చిన వేస్ట్ అనిపించు, కానీ మనం కష్టపడితే ఏది కానీ చేపలు పడంది అయితే ఊకో. వలలు కాకుండా గాలాలతో మాత్రం కంపల్సరీ పట్టచ్చు. వలలకు బాగా తక్కువ పడుతున్నాయి అట ఇప్పుడు, ఎందుకంటే నీళ్ళు రై రై దిగుట్ల చేపలు కూడా లోపల నొక్కుతాయి. ఎందుకంటే కళ్ళు అవి మంట మడతాయి కదా. ఈ ఈ గడ్డిది కొరుదు అన్నది మాత్రం కర్రీ బ్లాక్ ఉండి అవి కళ్ళు మంట మాడి చేపలు మాత్రం కడకెళ్ళిపోతాయి. ఆ కొద్దిగా ఎండ గట్టి కొడితే బాగుండు, కానీ నెదరు కూడా ఎట్లున్నదంటే మొత్తం మబ్బులకు చలి చలి ఉండుట్లా చేపలు జర తక్కువ పడుతున్నాయి. ఆ ఈ చేపలు అయితే పడ్డాయి. ఓకే, దీన్ని ఇది నడుతుంది అన్నాడో తెలియదు, జర చూద్దాం అడిగినాక. దీన్ని మాత్రం ఇది ఎగురుతుంది జర, ఇది హుషారు ఉన్నది అన్నమాట. హుషారు ఉన్నది అది, దాన్ని నమ్మద్దు. ఒక గురి చివరి దాకా మనం గాలాలు అయితే చూసుకొచ్చినాం కదా, పాపాలు మాత్రం ఇంకా కుమ్మరిస్తానా. ఇక చూడండి, మూడైతే పడ్డాయి. ఆ రెండు వచ్చినాయి, ఒకటైతే పానం ఉన్నది. ఇది మాత్రం కిలో ఉంటది అనుకుంటానా నేను. ఆ ఊ who who ఇది ఆగదు జర. ఊ తోకతో ఇట్లా లేవట్టేటప్పుడు జాగ్రత్త ఉండాలి. ఇది మట్టతో కొడుతుంది. ఇది మాత్రం కిలోకు ముత్తం తక్కువ ఉంటది కావచ్చు. ఇది మాత్రం అర కిలో ఉంటది. ఈ రెండు మాత్రం అబ్బో, ఈ రెండు మాత్రం పడ్డాయి. ఆ రెండు మూడు పడ్డాయి, మూడు ఒకటి గురి పడ్డది. ఇగో ఇవి పడ్డాయి ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే ఇవి పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, మనకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.